బాబోయ్, త్రీ ఇయర్స్ అయింది బిగ్ బాస్ అయ్యి. అప్పటి నుంచి ఫోన్ చేసి ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ అని సావ కొడుతున్న శివ, ఫైనల్లీ నిన్ను కలవడానికి వచ్చాను. How are you feeling?
నేను ఇంక ఇంట్రడక్షన్
ఏం లేదు, I think Bigg Boss house లో నువ్వు అసలు ఎలాంటి ఇంటర్వ్యూస్ చేస్తావు ఏంటి నాకు ఐడియా లేదు. ఇవన్నీ తెలియకుండా ఫ్రెండ్షిప్ చేశాను నేను శివ తోటి. తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇంటర్వ్యూస్ చేసి అనవసరంగా వీడి షోకి వెళ్ళి దొరికిపోవడం ఎందుకని చెప్పి రాలేదు. కానీ ఇప్పుడు నేను దొరికిపోవడానికి వచ్చాను, ఎందుకంటే నాకు ఇంక అన్ని దాటేశాను శివ. నువ్వు ఏం అడుగుతావు అంటే నీ దమ్ము, come on bring it on.
అంత లేదు ఇప్పుడు నేను దమ్మడిగా అంత ఏం లేదు కానీ ట్రై చేస్తా.
లేదు, ఎందుకంటే మాక్సిమం బ్యాడ్ నేమ్ నువ్వే తెచ్చేసుకున్నావు కాబట్టి నాకేం ప్రాబ్లం లేదు. చెప్పు.
హాయ్ హలో నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream media. ఈరోజు మన ముందున్న గెస్ట్ ఆల్రెడీ నేను ఇంట్రడక్షన్ ముందే తను నా గురించి ఇంట్రడక్షన్ ఇచ్చేసింది కాబట్టి తేజుతో మాట్లాడి తన
పెద్దతనం వచ్చింది ఏంటో సడన్ గా మధ్యలో. తేజుతో మాట్లాడి తనల్ని పోటు పొడిచే క్వశ్చన్స్ అడిగి తను ఏం చెప్తుందో అవి తర్వాత రీల్స్ లో పెట్టుకొని ఇంటర్వ్యూని ఎలాగోలా ఫేమస్ చేద్దాం, ఓకేనా?
లే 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 ఎలా ఉంది నీ లైఫ్?
ఏంటి స్టూడియోనా లైఫా?
నీ లైఫ్ ఎలా ఉంది?
లైఫ్ రకరకాలుగా ఉంది నిజం చెప్పాలంటే. అంటే నా లైఫ్ లో హ్యాపీయెస్ట్ ఇయర్ ఇదే, సాడెస్ట్ ఇయర్ కూడా ఇదే. అంటే హ్యాపీనెస్ సాడ్నెస్ రెండు ఒకే టైంలో అటు ఇటు ఇలా.
సాడ్ మూమెంట్ ఏంటి?
సాడ్ మూమెంట్ అంటే లైఫ్ అంటే నా స్టోరీ నీకు తెలియదేమో, మళ్ళీ చెప్తాను ఒకసారి స్టార్టింగ్ నుంచి. ఫిఫ్టీన్ ఇయర్స్ అగో ఇంట్లో నుంచి పారిపోయాను. అప్పటి నుంచి డబ్బులు సంపాదిస్తున్నాను, వస్తున్నాయి పోతున్నాయి.
అవును
కోవిడ్ వచ్చింది, బిగ్ బాస్ చేశాను నీతో, డబ్బులు వచ్చాయి, కారు కొనుక్కున్నాను.
అవును
కారు మళ్ళీ ఏంటంటే పని చేసి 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 ఒక పాయింట్ తర్వాత నాకు కూడా ఇంకా అలుపు అనేది వస్తుంది కదా, బా ఎవరి మీదైనా డిపెండ్ అవుదాం లేకపోతే ఏదైనా చేద్దాం అనే లోపల అసలు వరల్డ్ ఎవరిని నమ్మే పరిస్థితిలో లేము.
అల్బుదా.
సో కష్టపడి పడి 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 కొంచెం అలసిపోయా. అంటే నేను ఏజ్ అయిపోతున్నానేమో కొంచెం, నాకు తెలీదు.
ఏ బాగానే ఉంది, బాగున్నా.
చూడ్డానికి బాగుంటానులే, లోపల ముసలిదాన్ని అయిపోయాను.
లో
బట్ నో, అప్పుడప్పుడు ప్రతి మనిషికి తను చేస్తున్న దాని మీద కొంచెం ఇంకా లైక్ విసుగు లేకపోతే ఏదైనా వస్తుంది కదా. సో ఈ year I got a little tired. నేను ప్రేమించి ప్రేమించి జనాలని, నా పనిని, అన్నిటినీ అలసిపోయా.
ఓకే, ఇప్పుడు ఆ ప్రేమించిన జనాలను దూరం పెట్టావా?
ఇప్పుడు కొంచెం బ్రేక్ తీసుకోవాలనుకుంటున్నాను. అందరినీ పెడుతున్నది అంటే దూరం పెట్టడం అని కాదు, బేసిక్ గా నా లైఫ్ లో రిలేషన్షిప్స్ ఇవన్నీ పక్కన పెట్టేస్తే నేను ఫ్రెండ్స్ ని కూడా ప్రేమిస్తాను. నా relationship it love is love కదా, వీళ్ళతో ఒకలాగా వాళ్ళతో ఒకలాగా అలా కాదు.
అవును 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 అవును
బట్ లాస్ట్ ఇయర్ నుంచి ఈ ఇయర్ వరకు కొంచెం కష్టం అవుతుంది జనాల్ని నమ్మడం, ప్రేమించడం. అంటే నేను ఎంత చీట్ చేసిన తర్వాత కూడా సర్లే మళ్ళీ ఇంకొక ఛాన్స్ ఇచ్చే టైపు. ఇప్పుడు ఏ విసుగు లెవెల్కి వచ్చేసానంటే ఎందుకు అనవసరంగా టైం ఇవ్వడం, లేకపోతే నా టైం ఇవ్వడానికి ఆలోచిస్తున్నా జనాలని. ముందు ఆలోచించేదాన్ని కాదు, టైం డబుల్ అయిపోయింది ఇప్పుడు.
తేజ్ నీకు మామూలుగా నిన్ను నిన్ను కూడా దెబ్బేస్తారా? నీకు కూడా దెబ్బేస్తారా?
ఆ ఇమాజిన్ నేను తెలియజేద్దాంలో ఉంటానా చూడడానికి.
చూ మోస్ట్లీ నమ్మి నమ్మకం అనేది నాకు జనాల మీద రావడం చాలా కష్టం.
ఎలాంటి విషయాలు మోసపోతూ ఉంటావు నార్మల్గా? హ్మ్.
Because నేను చూడడం అంటే చిన్నప్పటి నుంచి ఒక స్టేబుల్ ఇది లేదు కదా, పేరెంట్స్ని ఏమి ఎవరిని నమ్మను, నన్ను ఎవరినైనా నమ్మాలంటే నేను అందరికన్నా ఎక్కువ ఆలోచించాలి.
హ్మ్. హ్మ్.
నేను అసలు ఆలోచించాను, చాలా ఓపెన్ గా ఫ్రీగా అందరిని నమ్మేసి దెబ్బ అయిపోతుంటాను. డబ్బుల విషయంలో, ప్రేమ విషయంలో, you name it I have it. ఊరికే అలా సరదాగా వీకెండ్కి వెళ్ళి బిల్లులు కట్టొచ్చేస్తుంటాను. తాగింది లేదు, పీకింది లేదు. ఏంటో నేను చూడ్డానికి చాలా రిచ్ కిడ్ లా ఉంటాను అనుకుంటా, యాక్చువల్లీ చాలా పువర్ నేను.
ఆ! ఆ!
కానీ మొహమాటం కొద్దీ కొన్నిసార్లు దొరికిపోతుంటాను నేను. I think తీసుకో అని చెప్పి వస్తా ఇంటికి.
తీసి ఏ
తర్వాత అయ్య బాబా నీకు ఉంటాయి కదా సిచ్యువేషన్స్,
ఎంత ఖర్చు పెట్టేసాడు? అది నేను ఎందుకు కట్టు, నాకేం అవసరం?
తాగింది నువ్వు కూడా కాదు.
అఖిల్తో ఎలా ఉంది బాండింగ్? అంటే లైక్ మొన్న సెలూన్ ఓపెన్ చేస్తే కూడా.
నేను లేను ఇక్కడ, బాంబేలో ఉన్నాను నేను గత సిక్స్ మంత్స్ నుంచి.
అచ్చా!
I been working and నా I been in Bombay.
అవును. Okay.
డిస్కవరీలో ఒక షో చేశాను, దాని ప్రమోషన్.
అవునవునవును. షో చేసాం.
అఖిల్ నేను we were very close on the show. దాని తర్వాత బీబీ జోడీ చేసాం.
హ్మ్. అవును. అవును.
ఎవరితోనైనా నువ్వు కంటిన్యూస్ గా కలుస్తుంటే పని చేస్తుంటే వాళ్ళతో బాండ్ ఒకలాగా ఉంటుంది. నువ్వు అసలు వాళ్ళని కలవకుండా వాళ్ళ లైఫ్ వాళ్ళు, సో తను సలూన్ ఓపెన్ చేస్తున్నాడని ఇవన్నీ నాకు తెలుసు జస్ట్ ఒక బ్యాక్గ్రౌండ్ లో.
హ్మ్. హ్మ్.
బట్ అఖిల్తో అంత టచ్ లేదు ప్రస్తుతం, గత వన్ ఇయర్ గా లేదు.
హ్మ్.
లాస్ట్ ఇయర్ వరకు we were pretty, అంటే ఎవ్రీ టూ త్రీ డేస్ ఒకసారి అలాగా ఏంటి ఏంటి అని మాట్లాడుకునే వాళ్ళం.
హ్మ్. హ్మ్.
ఆటోమేటిక్ గా లైఫ్ లో కొంచెం అలా వెళ్ళిపోతాం కదా, అంటే you go into different directions.
అవునవును. అవును. అవును.
ఇప్పుడు బిగ్ బాస్ లో మనం అందరు తెలుసు మనకి, బిందు, శ్రవంతి, ఆర్యానా అందరితో ఒకటి ఉంది.
అవును.
బట్ ఎవరు ఏం చేస్తున్నారో ఎవరికి తెలియదు.
అవును. ఎవరికి తెలీదు. మనకెవరు తెలీదు. టచ్‌లో ఉండం మనం.
ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
నువ్వు ఆర్యానాతో టచ్ లో లేవు ఎందుకు?
హ్మ్.
మీరందరు బాగా కలిసి పార్టీ చేసేవాళ్ళు అంతా ఏమైంది?
ఏ లేదు కలుస్తాం.
దొంగి.
లేదు. కలుస్తుంటాం, మాట్లాడుతుంటాం. లైక్ ఆ!
అవునా, నీ ఇంటర్వ్యూ చేసిందా?
హ్మ్.
దాని తర్వాత మానేసిందా? Anyway continue.
లేదు. యాహ్! tejaswini madivada అనంగానే Tejaswi.
తేజస్విని కాదు, first of all Tejaswi. Thanks రా బాబు.
నాకు వచ్చేస్తుంది అది తేజస్విని.
పర్లే పర్లే.
తేజస్వి. తేజస్వి అనంగానే జనాల్లోని గుర్తుండేది ఒక బోల్డ్ క్యారెక్టర్, ఒక ఓపెన్ మైండెడ్ తేజస్విని. అంటే అలా అలా జనాల్లోని అలా పేరు తెచ్చుకోవడమే నీకు ఇష్టమా? లేకపోతే ఎందుకు అలా?
జనాల్లో ఎలా పేరు తెచ్చుకోవాలో మన చేతిలో ఉంటుందా?
ఆ! ఉండదు.
జనరల్ <laughs> నేను ఈ రోజు ఇది ప్లాన్ చేసుకుని జనాలందరూ నన్ను ఇలా ఇలా యాక్సెప్ట్ చేయాలి, ఇలా యాక్సెప్ట్ చేయాలి, నా గురించి పద్ధతి గల పిల్ల అనుకోవాలి అని వంద మంది వంద అనుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
బట్ జనాలు మనల్ని ఎలా పర్సీవ్ చేస్తారనేది మన చేతిలో ఉండదు.
హ్మ్. హ్మ్.
నిజం చెప్పాలంటే Bigg Boss one Bigg Boss one నేను వెళ్ళక ముందు ఫస్ట్ నేను రెండు సార్లు వెళ్ళాను కదా, నాకు Bigg Boss one, Bigg Boss two నాకు నా లైఫ్ లో.
హ్మ్. టూ ఆ! ఫస్ట్. ఆ! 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 అవును. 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 అవును.
So Bigg Boss first time నేను వెళ్ళినప్పుడు I was twenty five years old. And అప్పటి వరకు నాకేంటి చిన్న bubbly bubbly image, Ram Gopal Varma cinema చేశాను, ఏదో whatever bold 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 అనేది ఎందుకుందో నా జీవితంలో నాకు తెలీదు.
హ్మ్. అవును. ఐసు.
But I think it's because of how I talk.
అవును.
నేను ఎలా మాట్లాడతానంటే మేబీ కొంచెం రూడ్గా ఉంటుందేమో, but I'm very straight forward. My straight forward అప్పుడప్పుడు కొంచెం తెగుతుంటది అంతే, that's about it.
అవును. గుచ్చుతా ఉంటుంది.
గుచ్చుతా ఉంటుంది జస్ట్ నీ క్వశ్చన్స్ లాగా అంతే కదా.
<laughs> అవును.
స్ట్రేట్ ఫార్వర్డ్ క్వశ్చన్స్ గుచ్చుతాయి జనాలకి, నా ఆన్సర్స్ అలాగ ఉంటాయి.
అవును. అవును.
సో బిగ్ బాస్ సీజన్ టూలో నా మీద జరిగిన ఒక ప్రాపగాండా, నేను జర్నలిజం స్టూడెంట్ని, there is something called propaganda. ఒక ప్రోడక్ట్ అమ్మాలంటే, ఒక ప్రోడక్ట్కి ఒక ఇమేజ్ రావాలంటే దానికి నువ్వు కష్టపడి ఒక ప్రాపగాండా చేస్తావు. నా పేరు సగం పాడవడానికి ఆ సీజన్ కారణం.
అవును. అవును.
Because జా నా మీద బ్యాడ్ నేమ్ కానీ నన్ను జనాలు జనాలని నన్ను ఎలా పర్సీవ్ చేయాలో అనేది ఒక ప్లాట్ అండ్ ప్లాన్ తోటి ఆ సీజన్ లో జరిగింది.
అవును. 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 అవును.
నేను అది యాక్సెప్ట్ చేయడానికి నాకు చాలా టైం పట్టింది, చాలా బాధ వేసింది. జనాలు నా గురించి ఇలా ఎందుకు అనుకుంటున్నారు, నేను అసలు అలాంటి అమ్మాయిని కూడా కాదు చూడ్డానికి.
హ్మ్.
అంటే ఒకసారి బిగ్ బాస్ అయిపోయిన తర్వాత, ఒకసారి ఒక ఇమేజ్ వచ్చేసిన తర్వాత జనాలకి తలలో అది మార్చడం చాలా కష్టం.
హ్మ్. అవును.
ఒక first first impression is the best impression.
అవును. Best impression.
So జనాలకి నా మీద ఈ ఇంప్రెషన్ నేను మార్చాలని అనుకోవట్లేదు.
హ్మ్.
వాళ్ళు వాళ్ళు చేంజ్ చేయాలి అంటే వాళ్ళు ఎలా ఆలోచిస్తారో నా చేతిలో లేదు.
హ్మ్.
నా చేతిలో ఏముంది, నేను ఎలా ఉండగలుగుతానో, నా కంఫర్ట్ ఏంటి.
హ్మ్.
చిన్నప్పటి నుంచి I'm very comfortable in my body, in my mind, in my talk.
Talk.
ఎవరేమనుకుంటారో అనే థాట్ నాకు ఉండదు. నా నోట్లో జస్ట్
జారిపోద్ది.
I బాబు సారీ అండి అలా అనలేదు అనే టైప్ తప్ప.
ఆ!
See, I'm not rude, I'm very kind to people.
హ్మ్.
I try to keep everybody happy, I try to keep myself happy.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా చుట్టుపక్కల ఉన్న జనాలు నా గురించి ఏమనుకుంటారు తప్ప నాకు మిగతాది ఏది నా కంట్రోల్లో లేదు.
హ్మ్. ఆ!
సో నేను జనాలు అనుకుంటున్నారంటే మీ ఇష్టం.
బిగ్ బాస్ వల్ల నీకు ఇబ్బందయిందా? ఇప్పుడు చూస్తున్నావా సీజను?
నేను మన సీజన్, నేను వెళ్ళిన సీజన్, నేను Bigg Boss two, Bigg Boss O T T ఏది చూడలేదు.
ఏది చూడవా?
నేను జస్ట్ డబ్బులు తీసుకుని చెక్కేసే టైప్.
<laughs>
నిజంగా నేను రెండు సార్ ఒక్కసారి ఒక మాట చెప్పు, బిగ్ బాస్ సీజన్ టూ ఇక మా బ్యూటిఫుల్ విన్నర్ ఉన్నాడు, ఇదంతా అయిన తర్వాత సిగ్గున్నాడు ఏడని మళ్ళీ బిగ్ బాస్ వెళ్తాడా?
ఆ! ఆహా!
నేను వెళ్ళాను. ఎందుకు ఎందుకు వెళ్ళాను?
<laughs> అలాంటోళ్ళు లేరనా? <laughs>
అలా అని కాదు, ఇంకెలాంటి వాళ్ళున్నా నాకు అనవసరం అని.
ఆ! ఆ!
అంటే I really felt like మనకి ఎక్కడ పోయిందో అక్కడికే వెళ్ళి.
కాదు. అంత నెగటివిటీ లైక్ ఆయన గురించి అలా చెప్పేస్తుంటారు కదా! ఓపెన్‌గా అలా మాట్లాడుతుంటారు కదా!
ఆయన నా గురించి ఏం చెప్పాడు విన్నావా ఎప్పుడైనా?
ఆహా!
మరి మనం మన మనకి జనరల్ గా ఎనిమిటీ అనేది ఊరికి పుట్టంగానే వీడిని నేను ద్వేషిస్తా అని ప్లాన్ చేసుకోను మనం ఎప్పుడు.
హ్మ్.
మన ఇమేజ్ ని ఎవరైనా ప్లాన్ చేసి, యాక్చువల్లీ నిజం చెప్పాలంటే తను ఎదగడానికి చాలా మందిని తొక్కాడు ఆ సీజన్ లో ఉన్న వాళ్ళందరినీ, భాను గాని నన్ను గాని, అసలు మొత్తం మా హోస్ట్ మార్చేశారు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
Nani was this thing, Nani కూడా got bullied by their whatever, remember what all happen.
అవును. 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 విన్నా, విన్నా. విన్నా, విన్నా.
ఇదంతా నేను చదువుకున్నాను శివ, నాకు తెలుసు మీడియా ఎట్లా వర్కౌట్ అవుతుంది, మన న్యూస్ ఎట్లా వర్కౌట్ అవుతుంది, జనాల ఒకసారి బయటకు వెళ్ళిపోయి ఒక తమ్నేల్ మన జీవితాన్ని ఎలా మార్చేస్తుంది అనేది నాకు చిన్నప్పటి నుంచి తెలుసు.
హ్మ్. హ్మ్. ఆ! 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 ఆహా!
కానీ నేను దానికి బాధితురాలను అవుతానని నాకు తెలియలేదు. సో నేను బాధితురాలను అయ్యి దాన్ని ఓవర్కమ్ చేసి ఇప్పుడు దాని గురించి చాలా క్యాజువల్గా ఎందుకు మాట్లాడగలుగుతున్నానంటే వాడేడి లేడు, నేను ఇంకా ఉన్నాను, I'm still working. People నా మీద అట్లీస్ట్ ఏదో ఒక ఒపీనియన్ ఉంది జనాలకి, గుడ్ ఆర్ బ్యాడ్, నేను ఇంకా సర్వైవ్ అవుతున్నాను లైఫ్లో.
అవును.
I don't know where this winner is.
హ్మ్.
So
రాను రాను తేజుకి మంచి పాజిటివ్ కామెంట్స్, పాజిటివ్ వస్తుంది.
నెగటివ్ వచ్చి నెగిటివ్ ని గుర్తించలేదు, పాజిటివ్ ని గుర్తించలేదు.
గుర్తించవా?
నేను నా పని నేను వన్ సైడెడ్, నిజం చెప్పనా, నా పని లైఫ్ లో ఏంటంటే వన్ సైడెడ్ గా నా సైడ్ నుంచి నేను ఏం చేసుకెళ్తాను అనేది తప్ప అటు సైడ్ నుంచి ఏమొస్తుందో అనే థాట్ లేదు నాకు.
హ్మ్. ఆ! ఓహ్!
సో పాజిటివ్ వస్తే గ్రేట్, నెగిటివ్ వస్తే thank you, ఏదైనా ఓకే.
హ్మ్. ఒక స్టార్ యాక్ట్రెస్ ఎక్కువ అంటే మూవీస్ కన్నా లేకపోతే ఆహ్, యాక్టింగ్ <chuckles> as audience as audience ఒక star actress audience మాట్లాడదాం.
ఎవరు స్టార్ యాక్ట్రెస్? ఓహో, ఇంకా అవ్వలేదు Shiva. Okay, thank you so much, thank you so much, thank you so much guys. <laughs>